అమ్మా, అమ్మవారి తల్లి, ఎవరమ్మా నువ్వు? గంగమ్మ, గౌరమ్మ, ఎల్లమ్మ, ఎవరు చెప్పు.
గంగమ్మ తల్లిని.
మా కోరికలు తీరుస్తావా?
తీరుస్తా.
ఏం కోరికలు?
మీరు కోరండి.
తీరుస్తావా?
తీరుస్తా.
అమ్మా, తీర్చు తల్లి. మాకు కావాల్సింది ఏంటంటే, మేము Anganwadi Teachers and Helpers Union అమ్మా.
చెప్పండి.
మా కోరికలు తీర్చు తల్లి.
తీరుస్తాను.
ఏం కోరికలు అంటే, మా జీతాలు పెంచు తల్లి.
కోరికలు? ఎంత?
26,000 పెంచమ్మా.
ఎంత చేయలేను.
చెయ్యాలమ్మా, చెయ్యాల తల్లి. గ్రాట్యుటీ పెంచమ్మా. మాకున్న కోరికలు గ్రాట్యుటీ పెంచల్లా, గ్రాట్యుటీ సక్సెస్ చెయ్యాలా, జీతాలు పెంచమ్మా. ఈ రోజుకి 5 రోజులు అవుతుంది తల్లి. అన్నం లేదు, చారు లేదు, నీళ్లు లేవు, జ్వరాలు వచ్చి అన్ని మాకే ఇబ్బందులు అయిపోతున్నాయి, కాలు నిలబడలేము.
చెప్పండి మరి.
మా కోరికలు తీర్చు తల్లి. ఆ జగనన్నకు చెప్పమ్మా, ఈ ప్రభుత్వానికి చెప్పమ్మా.
కూర్చుండా.
తీర్చమని తల్లి. ఏంటి కావాలమ్మయ్యా? నీకేం శాంతి చేయాలమ్మయ్యా? ఏట్లు కాదమ్మా తల్లి, మాకు జీతాలు పెంచితే నీకు ఓట్లేసి ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అంటాంటివి. ఈసారి కూడా ఛాన్స్ ఇస్తామమ్మయ్యా తల్లి. బాణం పడతాం తల్లి. రోజేపు ఎత్తమ్మయ్యా, నీ మగం చూస్తాం తల్లి. ఎత్తమ్మా.
Please subscribe Citizen Voice and like and share, please.